హలో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో వచ్చేసి ఈ నామినేషన్ వచ్చేసి గౌతమ్దండి. గౌతమ్ నామినేషన్ అయితే సూపర్ అండి. అసలు ఏ విధంగా అంటే అక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదుటి వాళ్ళని మాట్లాడనీయకుండా మీద పడిపోతున్నారు ఆ బ్యాచ్ నలుగురు. కానీ గౌతమ్ నామినేషన్ కనుక కరెక్ట్గా మీరు గమనిస్తే ఏం జరిగిందంటే ఆ బ్యాచ్ వాళ్ళకే నోటెమ్మటి మాట రాకుండా చేస్తున్నాడు గౌతమ్ అయితే. నిజంగా దానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఎప్పుడైనా బలహీనుడి మీద ఎగబడతారు. మీరు జాగ్రత్తగా గమనిస్తే మణికంఠని ఫుల్ టార్చర్ చేశారు యష్మి, పృథ్వీ, తర్వాత నిఖిల్, ప్రేరణ, నలుగురు మామూలుగా టార్చర్ పెట్టకుండా అతన్ని ఎల్లగొట్టారనమాట. తర్వాత జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళు ఎవరు కావాలనుకుంటారు, ఎవరిని బయటికి పంపించాలనుకుంటే వారు సైలెంట్గా బయటికి పంపిస్తారనమాట. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడంటే గౌతమ్ జనాలు అనుకున్న పాయింట్స్, అంటే బయట జనాలు ఏమనుకుంటారు ఆ పాయింట్స్నే తను అడుగుతున్నాడు. ఇక్కడ పృథ్వీని వచ్చి ఏ పాయింట్ మీద నామినేట్ చేశాడంటే అతనికి జరిగితే తప్పు, వేరే వాళ్ళకి జరిగితే అతనికి జరిగితేనేమో తప్పు అనమాట. అంటే వేరే వాళ్ళు వెళ్ళి అతన్ని ఫిజికల్ చేస్తే తప్పు, కానీ అతను మాత్రం ఎంతమందినైనా ఫిజికల్ చేయొచ్చు, ఎంత ఏజ్ వాళ్ళనైనా ఒరే అనొచ్చు, ఎంత ఏజ్ ఉన్న వాళ్ళనైనా డిస్రెస్పెక్ట్ చేయొచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఎంత అగ్రెషన్కైనా చిన్న చిన్న విషయాలు కూడా మీదకి వెళ్ళిపోవచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఇవే పాయింట్స్ గౌతమ్ చెప్పాడండి. అసలు సూపర్ అండి గౌతమ్ అయితే. అయితే ఇంకా అక్కడికి వచ్చేసి నువ్వు నామినేషన్ పాయింట్ అదేనమాట. అక్కడ అగ్రెషన్గా బిహేవ్ చేయడం, వేరే వాళ్ళ గేమ్ని కూడా నువ్వు ఆడాలనుకుంటున్నావు అంటే ఎక్కడంటే యష్ ఇక్కడ విష్ణు ఎవరిని నామినేట్ చేయాలనేది కూడా అదే, తను చీఫ్ అయినప్పుడు 5 మెంబర్స్ని నామినేట్ చేసింది కదా, అప్పుడు ఎవరిని నామినేట్ చేయాలనేది కూడా నువ్వే చెప్తున్నావు, వేరే వాళ్ళ గేమ్ని నువ్వు చెప్పడం అనేది నాకు నచ్చలేదు. అగ్రెషన్ అనేది రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం అనేది నాకు నచ్చలేదు. వాడు వీడు అనడం, ఇలా మనిషి మీదికి వెళ్ళిపోవడం. నెక్స్ట్ ఇంకోటి వచ్చి ఈసారి నువ్వు కనుక నా ట్యాంక్ మా ట్యాంక్ వాటర్ దగ్గరికి కనుక వస్తే నీకు ఖచ్చితంగా నేను మిమ్మల్ని తీస్తాను, నన్ను భయపెట్టడం ఉంది చూసావా, అది నాకు నచ్చలేదు అన్నట్టు గౌతమ్ ఇలానే మాట్లాడాడండి. అది సూపర్ అన్నమాట. ఈ యాటిట్యూడ్ అనేది నాకు నచ్చలేదంటే తను అంటున్న అది నా కాన్ఫిడెన్స్. కాన్ఫిడెన్స్ ఏంటండి, మనుషుల మీదకి వెళ్తూ కాన్ఫిడెన్స్ ఏంటండి? కాన్ఫిడెన్స్ అదే చెప్పండి, నిజం చెప్పండి. బిగ్ బాస్ హౌస్లోనే ఇలా ఉంటే బయట ఉంటే ఎలా ఉంటారు అసలు వీళ్ళు? చెప్తున్నాను జనరల్గా బిగ్ బాస్ హౌస్ అంటే పబ్లిక్ చూస్తుంటారనమాట. పబ్లిక్ చూస్తున్నప్పుడే వీళ్ళు ఇలా బిహేవ్ చేసినప్పుడు, అంత అగ్రెసివ్నెస్ ఉన్నప్పుడు పబ్లిక్ లేనప్పుడు ఎలా బిహేవ్ చేస్తారనమాట. కాబట్టి బిగ్ బాస్ షో అనేది బిహేవియర్ షో అనమాట. కేవలం బిహేవియర్కి మాత్రమే జనాలు పట్టం కడతారు, బిహేవియర్ వలన మాత్రమే జనాలు గెలిపిస్తారనమాట. అదనమాట. ఆ బిహేవియర్ అలా ఉంది ఏంటంటే అది నా ఏమన్నాడు, చాలా నవ్వు వచ్చింది నాకు ఆ మాట విన్నప్పుడు. అదే కాన్ఫిడెన్స్ అంట. అదేం కాన్ఫిడెన్స్ అండి, మనుషుల మీదకి వెళ్ళిపోవడం కాన్ఫిడెన్సా? మానవత్వం లేకుండా. ఇంకొక పాయింట్ చెప్పాడు ఇక్కడ, ఈ పాయింట్ బాగా జ్ఞాపకం చేసుకోవాలి. ఆ కడియం అనేది ఉంది, చేతికి కడియం అనేది ఉంది. ఆ కడియం వల్ల ఈ మెడ దగ్గరికి వెళ్ళినప్పుడు అందరికీ హర్ట్ అయిపోతుంది. అంటే ఆ కడియం నేను తీసేస్తాను కదా చెప్తే, అంటే ఇదే ఈ యాటిట్యూడే తగ్గించుకోమని చెప్పేది తీసేసేది ఏందండి? అంటే నువ్వేమైనా పిస్తావా? కాదు కదా. ఇక్కడ అందరు నీలాగానే, అందరికి కోపం వస్తే నీకంటే డబలే వస్తుంది అనమాట. కానీ అందరూ ఇక్కడ పబ్లిక్ షోలో ఉన్నారు, బిహేవియర్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. తీసేస్తా అంటే నువ్వు అంత ఏంది, నువ్వేమైనా పైనుంచి దిగి వచ్చావా, అందరూ ఏమన్నా తిక్కలవల్ల కాదు కదా. అదే పాయింట్, ఈ అగ్రెషనే మర్చిపోయాను, ఈ పాయింట్ కూడా కలుపుతున్నానని గౌతమ్ అన్నాడు. అదండి మొత్తానికైతే తన నామినేషన్ అయితే సూపర్ అనమాట. గౌతమ్ హైలైట్ ఇదేనమాట మొత్తం మీద కూడా, నామినేషన్ మొత్తం కూడా ఇదండి. గౌతమ్ నామినేషన్ వచ్చేసి ఇది. అసలు మన పృథ్వీకి అయితే అసలు నోటెమ్మటి మాట రావలేదనమాట, ఏం చెప్పాలనేది వెతుక్కుంటున్నాడు మాటలైతే. ఇదండి నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు, ఎందుకంటే ఆ లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. Thank you అండి, thank you very much.